అందరికీ నమస్కారము. నా పేరు durgamalleswararao_siddanthi. మీరు చూస్తున్నారు Indian Vedic astrology YouTube channel. వాస్తవికంగా జాతక పరిశీలన చేపించుకోవడము, చిన్నతనంలోనే జాతక వివరాలు తెలుసుకోవడం మంచిది. నేటి కాలంలో డెలివరీ సమయంలో ఏ సమయంకి అయితే బాగుంటుందని ముందుగానే ముహూర్తం రాపించుకొని డెలివరీలు చేయించుకుంటున్న వారు కూడా ఉన్నారు. నాకు తెలిసినంత వరకు భగవంతుడు ఏ సమయంలో అయితే పిల్లలు పుడితే బాగుంటుంది అనుకుంటారో ఆ సమయంలోనే పిల్లలు పుట్టడం మంచిది. ముహూర్త నిర్ణయం చేసుకొని ఆ నిర్ణయం ప్రకారమే మీరు డెలివరీ అవ్వాలి అనుకుంటే అది మంచిది కాదు. అది పుట్టే శిశువుకి కానీ తల్లికి కానీ ప్రమాదకరము. ఒక్కొక్కసారి అనుకున్న సమయం కన్నా, అంటే 9 మాసాలు మోయాలి అనుకున్నప్పుడు 9 మాసాల కన్నా 8 మాసంలోనే డెలివరీ సమయం బాగుంది అనుకోవడము, లేకపోతే 9 మాసాల నుండి 10వ మాసంలోకి అడుగుపెట్టిన తర్వాత డెలివరీ బాగుంటుంది, లేకపోతే అర్ధరాత్రి బాగుంటుంది, లేదా నిట్ట మధ్యాహ్నం బాగుంటుంది అని అనుకోవడము ముందుగా నిర్ణయం చేసుకొని సిజేరియన్ చేయించుకోవడం మంచిది కాదు. భగవంతుడు ఇచ్చినటువంటి సమయం ఒకటి ఉంటుంది, ఆ సమయంలోనే జన్మ అనేది అవ్వాలి. తదుపరి వాళ్ళు మంచి చెడులు ఎలా ఉంటుంది, వాళ్ళ లాభం ఎలా ఉంటుంది, వాళ్ళ వృద్ధి ఎలా ఉంటుంది అనేది జాతకం నిర్ణయిస్తుంది. కాబట్టి తల్లులకి తండ్రులకి చెప్పదలుచుకుంది ఏమిటంటే, జాతకము చూపించుకొని తప్పు. కాబట్టి వారి యొక్క జన్మ భగవంతుడు ఇచ్చినటువంటి సమయంలో ఉంటేనే బాగుంటుంది అన్నది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. కాబట్టి మీరు ఆలోచిస్తారని అనుకుంటున్నాను.